ఏంటంటే బబ్బు బబ్బుగానికి మళ్ళీ ఏదో కొట్లాడైందంటే నాకైతే అర్థం అయితే కాదురా ఏమైంది ఏమైంది చెప్పు

તરા ચેપુરી લે ઓ સિમ્પલ મા આ લેઈન ના લે ઓ જુડા એય મન ઓ માય એ મન ઓ ગા નેવડે વાત કરી ના સુતા તારે સુતા તારે નાડ નાડ ના સપાન ઓ તા અના ઇલ પા ના રત રલ ઇલ પા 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 ઇ సో బాయ్స్ ఇలా ఏంటంటే బబ్బుగానికి మళ్ళీ ఏదో కొట్లాడైందంట ఇత నాకైతే అర్థం అయితే లేదు అట్ ప్రెసెంట్ అయితే మనకి నాకు అన్న నాకు కొట్లాటైంది నేను వస్తున్నా లేదా అని చెప్పిండు సరే రానా అని చెప్పినా ఇప్పుడు వాడు వచ్చినాక ఓర్టన్ కొట్లాట పెట్టుకుంటుండ్రు ఏం చేస్తున్నా ఏం అర్థమవుతలే ఇంకో ఏమో మెసేజ్ చేసిరంట ఆ మెసేజ్ గురించి పెద్ద కొట్లాట అంటాం అది ఇప్పుడు ఏమైతుంది ఏమో తెలియదు వాడు వచ్చినాక తెలుసు ఏమైందా ఏమైంద్రామైంద్రామైందంటే కాదురా ఏమైంది ఏమైంది రా చెప్పు దోస్త మెసేజ్ చేసిండు ఆడపిల్లది

ఏం చేస్తారట్లా అరే మన ఉంటే చెప్తే మాట్లాడతాను ఒక్కరికి పోతా ఇప్పుడు పెద్ద పెద్ద અનનીટ ક આગમારો નું થતે ગાળો એમેનો જેપ ફોસ્ટ આમે આમે બહાદુર કોનાક ફોરિસ કુદા ફોન લી ఇంకా ఏమైంది అన్నగొట్టు ఎవరిని తప్పుడు అన్నగొట్టు నువ్వు రావు రాను అతను నేను ఒక్కనే ఒకటి

શું વાત છે એમાં કોણ ભાઈમાં అను అనుంపే ఏమను ఆ వాళ్ళ దగ్గర మాట్లాడాడు దాని గురించి మాట్లాడాడు ఏమీ చూపించలేదా వాళ్ళు ఓరు ఓరు మెసేజ్ చేస్తున్నారు పిలవడానికి ఆ బిగ్ ఇస్టర్బ్ చేయండి ఎక్కడికి వెతుకుతున్నారు ఎందుకు వస్తున్నారు నా ఫ్రెండ్ అయితే అని చెప్పి తప్పు మేము పెట్టుకోని వచ్చి మళ్ళా మాన్ మీద పేర్లేదు వీడు ఎందుకు మాట్లాడుతాడు ఆ మెసేజ్ అయ్యింది

మాట్లాడుతున్నావు అంట ఎందుకు అవసరం అరేమి స్కూల్ క్లాస్ మేట్ బయట వాళ్ళు కాదు స్కూల్లో అలమే నా స్కూల్ ఇష్యూకి ఇంకా పెద్ద చేసుకుని కాదు వాటి పూర్వలు కొట్లాడుతున్నాడు

ఇష్ట మెసేజ్ చేస్తావు ఇస్తా ఉంటది వాడు వచ్చా అంటే

కొట్లాడతారా చెప్పు పోలీ అరే నాకు చెప్పమని ரெண்டு <laughs>

ఎవరంట పెద్ద జరగాలని వచ్చిన అంతేగాని కొట్టాలే పట్టుకోండి మన వాళ్ళ వాళ్ళ కొద్ది అదే

ఆయన ఆయన వచ్చి కాగానా ఏమన్నా సినిమా అన్నా ఆయన అంటే ఏమన్నా సినిమా అన్నా ఏమన్నా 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 તમારે નિશ્ચય નિશ્ચયને I want to ઓર ની આયે એકોડ માટડાશે ઇન્ની એન્જે તો મત મામાને મામાને મારો ઓ સા નાઈ સળીયે ચૂદો સળીયે ચૂદો અરે એકો માટડા ఏ కొట్లాడతావు అరవై పిచ్చాడు కాదు మేము చిన్న పొర ఏమైంది తప్పు చూసినా కానీ అయిపోయితే కాదు నువ్వు అయిపోయితే కాదు ఇటు అంటే నువ్వు అట్లా అంటున్నావు నలుగురు ఐదు మందికి వచ్చి నేను ఏమంటున్నా నేను వచ్చి మీకు అరే అవురా చెప్పా నువ్వు చెప్తాడు కదా పేరు కదా చాట్మె

ંદન સિલા ગલતી ક્યા ગયા ભયા કહી છે બચે કે સરકાર વિશે તો અર્થ લે પોલીસ પોરા చెట్లాడుతా అంటే కొట్లాడుతున్నాం రింగ్లో చూస్తూ లేదు ఫైటే పెట్టుకుందాం భయమా భయమా రిపోర్ట్ చేయరా భై అండి అప్పుడు చెప్పు నాయనా కాయ వచ్చా వరుణ్ సంరె పాసు

నేనే వస్తా నాకు ఫోన్ చేయి నా నంబర్ తీసుకోర్రీ మేమే మంచిగా మాట్లాడుతాం అంటే వాళ్ళకి తల్లి బాగుంది సెట్ కాదు ఇది బండి ఇది ఇవన్నీ సెట్ కావు అయ్యో పెద్ద చేయాలనుకుంటే పెద్ద చేయొచ్చు అర్థమైనా వీళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళు వెళ్ళిపోతారు అంటే ఏం గాజులు వేసుకోని మరి అంటున్నావు చెప్తా ఎందుకు చెప్తానంటున్నావు